యోబు గ్రంథము పదిహేనవ అధ్యాయము అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చను జ్ఞానము గలవాడు నిరర్ధకమైన తెలివితో ప్రత్యుత్తరం ఇయ్యదగున గాలితో తన కడుపు నింపుకొనదగున వ్యర్థ సంభాషణల చేత వ్యాధ్యమాడదగున నిష్ప్రయోజనమైన మాటల చేత వాదింపదగున నీవు భయభక్తులను వ్యర్థము చేయుచున్నావు దేవుని గూర్చిన ధ్యానమును హీనపరుచుచున్నావు నీ మాటల వలన నీ పాపము తెలియబడుచున్నది వంచుకల పలుకులు నీవు పలుకుచున్నావు నేను కాదు నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి మొదట పుట్టిన పురుషుడు నీవేనా నీవు పర్వతములకు ముందుగా పుట్టినవాడువా నీవు దేవుని ఆలోచన సభలో చేరుయ్యున్నవాడువా నీవు మాత్రమే జ్ఞానవంతుడువా మేము ఎరుగునిది నీవేమి ఎరుగుదువు మేము గ్రహింపనిది నీవేమి గ్రహింతువు నరసిన వెంట్రుకలు గలవారును చాలా వయస్సు మీరిన పురుషులను మాలో ఉన్నారు నీ తండ్రి కంటెను వారు చాలా పెద్దవారు దేవుడు సెలవి ఆదరణ నీకు తేలికగానున్నదా ఇట్లు నీతో మృదువుగా పలుకబడిన వాక్యము తేలికగానున్నదా నీ హృదయము ఎలా కృంగిపోయెను నీ కన్నులు ఎలా ఎర్రబార్చునవి దేవుని మీద నీవేలా ఆగ్రహపడుచున్నావు నీ నోట నుండి అట్టి మాటలేలా రాణిచుచున్నావు శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు ఆలోచించుము ఆయన తన దూతల ఎందు నమ్మిక యుంచడు ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు అట్లుండగా హేయుడును చెడినవాడును వాడును నీళ్లు త్రాగునట్లు దుశ్రీయులు చేయువాడును మరి అపవిత్రుడు గదా నా మాట ఆలకింపు నీకు తెలియజేతను నేను చూచిన దానిని నీకు వివరించెదను జ్ఞానులు తమ పితరుల యుద్ధ నేర్చుకొని మరుగు చేయక చెప్పిన బోధను నీకు తెలిపెదను అన్యులతో సహవాసము చేయక తాము స్వాత్స్యముగా పొందిన దేశములో నివసించిన జ్ఞానులు చెప్పిన బోధను నీకు తెలిపెదను తన జీవిత కాలమంతయు దుష్టుడు బాధనందును హింసకునికి ఏర్పడిన సంవత్సరములనియు వాడు బాధనుందును భీకరమైన ధ్వనులు వాని చెవులలో పడును క్షేమకాలమున పాడు చేయవారు వాని మీదికి వచ్చెదురు తన చీకటిలో నుండి తిరిగి వచ్చేదనని వాడు నమ్మడు వాడు ఖడ్గమనకు ఏర్పరచబడినవాడు అబ్బా ఆహారం ఎక్కడ దొరుకునని దాని కొరకు తిరుగులాడును అంధకార దినము సమీపించుచున్నదని వానికి తెలియను శ్రమయో వేదనయు వాని బెదిరించును యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్టుకునున్నట్లు అవి వాని పట్టుకును వాడు దేవుని మీదికి చేయి చాపును సర్వశక్తుడకు వాని ధిక్కరించి మాట్లాడును మూర్ఖుడై ఆయనను మార్కునును తన కేడెముల గుబుకలతో ఆయన మీదికి పరిగెత్తును వాని ముఖము క్రొవ్వు పట్టియున్నది వాని చిరు పైన క్రొవ్వు కండలు పెరిగి ఉన్నవి అట్టివారు పాడైన పట్టణములలో నివసించుదురు ఎవరు నివసింపకూడని ఇండ్లలో దెబ్బలు కావలసి ఉన్న ఇండ్లలో నివసించుదురు కావున వారు భాగ్యవంతులు కాకపోదురు వారి ఆస్తి నిలువదు వారి సస్య సంపద పంట బరువై నేలకు వంగదు వారు చీకటిని తప్పించుకునరు అగ్ని జ్వాల వారి లేత కొమ్మలను దహించును దేవుని నోటి ఊపిరి చేత వారు నాశనమగుదురు వారు మాయను నమ్ముకొన కుందురుగాక వారు మోసపోయిన వారు మాయయే వారికి ఫలమగును వారి కాలము రాకముందే అది జరుగును అప్పుడే వారి కొమ్మ వాడిపోవును ద్రాక్ష చెట్టు పిందులు రాల్చినట్లు ఆయన వారిని రాల్చును ఒలివ చెట్టు పువ్వులు రాల్చినట్లు ఆయన వారిని రాల్చును భక్తిహీనుల కుటుంబము నిస్సంతువగును లంచగొండుల గుడారములను అగ్ని కాల్చివేను వారు దుష్కార్యమును గర్భమున ధరించి పాపము కందురు వారి కడుపున కపటము పుట్టును ఇంతటితో యోగు గ్రంథంలోని పదిహేనవ అధ్యాయము పూర్తి చేయబడినది